రేపు గురువారం అలానే కాకుండా మనకు చాలా మంచి రోజు అండి. ఈ రోజున మర్చిపోకుండా ఆవాలను ఈ ప్రదేశంలో పడేయండి. ఇలా పడేస్తే మీ సమస్యలన్నీ కూడా గంటలోనే పోతాయి. అలానే కాకుండా మీరు అద్భుతమైన ఫలితాలను కూడా చూడగలుగుతారని చెప్పొచ్చు. ఎందుకంటే ఆవాల గురించి మనందరికీ తెలిసిందే కదా, ఆవాలు చాలా శక్తివంతమైనవన్నమాట. పరిహార పరంగా కావచ్చు, తంత్రపరంగా కావచ్చు, అలానే కాకుండా ఆవాలతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఆవాలతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకోండి. ఇక మీ సుడి తిరిగిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. ఎందుకంటే ఆవాలకు చాలా శక్తి ఉంటుందండి. నార్మల్గానే ఏంటంటే కనుక మీరు చిన్నగా ఏదైనా సమస్య వచ్చినా సరే ఆవాలతో ఈ పనిని చేసేసుకోండి. వెంటనే మీకు ఏంటంటే కనుక ఆ పరిహారానికి తగ్గట్టుగా ఫలితం అనేది లభిస్తుందన్నమాట. మనకేంటంటే అష్ట కష్టాలు ఉంటాయండి, చాలా కష్టాలు పడుతూ ఉంటాం, చాలా సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటాం. అయినప్పుడు కూడా ఏంటంటే కనుక దేవుడి యొక్క అనుగ్రహం అనేది ఉండదు. ఆ కష్టాలు ఏంటంటే పోనే పోవు. ఏదో ఒక కష్టం అనేది మనని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సమస్యలు కూడా ఏంటంటే చాలా మనని బాధ పెడుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ పరిహారం చక్కగా పనిచేస్తుంది. గురువారం పూట ఇది చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలను పొందగలుగుతామన్నమాట. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక వీడియోలు అండి మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు కూడా మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. ముందుగా ఏంటంటే కనుక మీ దరిద్రాలను తొలగించుకుని మీకు ఐశ్వర్యం కలిగేలాగా చేసుకునే పరిహారం. అలానే కాకుండా దరిద్రాల నుంచి మీరు బయటపడే అంటే ఏ విధంగా ఏంటంటే కనుక చేసుకునే పరిహారం అనమాట. అంటే దరిద్రం అంటే కనుక ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోండి, మనకు మానవుడి కళ్ళు మన మీద పడ్డప్పుడు అది దిష్టిలాగా మారి అదేంటంటే కనుక అదంతా కూడా చెడు ఉంటుంది కదా, అదంతా కూడా ఏంటంటే కనుక మన మీద పడి మనకేంటంటే దరిద్రంగా మారుతుందనమాట. అలా దరిద్రంగా మారినప్పుడు మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. దరిద్ర బాధలు ఏంటంటే కనుక మనని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దరిద్రం వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం కదా. అలా కాకుండా మీరు ఏంటంటే కనుక గురువారం పూటండి ఈ చిన్న పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మీరు అనుకోవచ్చు పరిహారం పరిహారం అంటున్నారు కదండి, దీనివల్ల మాకు ప్రయోజనం కలుగుతుందా అండి అంటే కనుక నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఫలితం వస్తుంది. ఒక పర్సెంట్ ఏంటంటే కనుక మన మీద కూడా ఆధారపడి ఉంటుందన్నమాట. మనం కూడా ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, కొన్ని అంటే మనకు కూడా పూర్వకర్మ శాపాలు, పాపాలు, ఇబ్బందులు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి కూడా మనం ఏంటంటే కనుక విముక్తి కలిగించుకోవాలండి. మనం తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేస్తాం. వాటికి ప్రాయశ్చిత్తంగా తిరిగి మనం ఏంటంటే కనుక కొన్ని అనుభవిస్తూ ఉంటాం, కొన్ని ఏంటంటే అనుభవించక ఇంకా బాధపడుతూ ఉంటాం కదా. అలా ఏంటంటే భగవంతుడి అనుగ్రహం అనేది ఉండదు. పరిహారాలు చేసుకున్నప్పటికి కూడా అంతేనండి, మనకేంటంటే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే తొందరగా ఫలితం రాదు. ఎందుకంటే మనకు అన్ని కూడా ప్రభావాలు ఉన్నాయి, అలానే కాకుండా ఎఫెక్ట్లు జరుగుతున్నాయి కాబట్టి కొంచెం సమయం పడుతుంది. వెంటనే ఫలితం ఏది కూడా రాదండి. కొంచెం సమయం మనం ఏంటంటే కనుక చక్కగా వేచి చూసామనుకోండి, ఖచ్చితంగా ఏంటంటే కనుక మార్పుని చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఈ దరిద్రాలను పోగొట్టుకునే పరిహారం అంటే ముఖ్యంగా రేపు గురువారము, అలానే కాకుండా మంచి రోజు అని చెప్పాం కదా. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక, అంటే మంచి రోజు అంటే అష్టమి అండి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక గురువారం పూట అష్టమి కలిసి వస్తుంది కదా.
ఆ రోజున ఏంటంటే గనక ఏ పనిని చేసినండి విత్ ఇన్ సెకండ్స్లో సమస్యలు పోతాయి, అష్ట కష్టాల నుంచి బయటపడతాం, అనేక రకాల అంటే ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. దరిద్రాన్ని తొలగించుకోవటానికి అష్టమి ఉపయోగపడుతుంది. అలానే కాకుండా దిష్టి దోషాలను పోగొట్టుకోవటానికి కూడా అష్టమి తిథి అనేది మనకు పనిచేస్తుంది అనమాట. అందుకే మీరు మీ ఇంట్లో ఉండే నల్లటి ఆవాలండి, అచ్చం ఆవాలే తీసుకోవాలి. మనం ఏంటంటే కనుక పోపుల్లో అంటే పప్పులు అవి కలుపుకొని పెట్టుకుంటాం కదా, అలా తీసుకోకండి, అచ్చం ఆవాలే తీసుకోండి. అంటే ఆవాల్లో ఏది కూడా కలపకుండా మీరు ఒక స్పూన్ అన్ని ఆవాలను తీసేసుకోండి, సరిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, తంత్రపరంగా మంత్రపరంగా యంత్రపరంగా కూడా ఈ పరిహారం అనేది మీకు పనిచేస్తుంది అనమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం ద్వారా మంచి మేలు కూడా చేకూరుతుంది. అష్ట కష్టాల నుంచితో పాటు మీరు ఏంటంటే కనుక దరిద్రాలను పోగొట్టుకోవటానికి అష్టమి తిథి పర్ఫెక్ట్గా పనిచేస్తుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఒక్క స్పూన్ ఆవాలు చాలు, ఒక తెల్లని కాగితంలో తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక అంటే తెల్లని వైట్ షీట్ ఉంటుంది కదా, పేపరు, వైట్ పేపరు, అందులో తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఈ ఆవాలను ఏంటంటే కనుక చక్కగా చేతిలో పట్టుకోండి. ఇలా పట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. దరిద్రాలతో ఇబ్బంది పడిపోతున్నాం, దరిద్రాలతో సతమతమైపోతున్నాం, దరిద్రం మమ్మల్ని పట్టి పీడిస్తుంది అని ఇలా మీకు ఏదైతే అది చెప్పుకోండి. అంటే దరిద్రం అంటే ఒకటే మనని ఇబ్బంది పెట్టదు కదండి. దరిద్రం ఏంటంటే కనుక సమస్యల రూపంలో కూడా వచ్చి మనని బాధ పెడుతుంది అనమాట. సమస్యల రూపంలో కూడా ఏంటంటే మనని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఒక సమస్య పోయింది అమ్మాయి అనుకుంటాం కదా, ఇంకొక సమస్య ఏంటంటే కనుక మన కోసమే కాచుకొని కూర్చున్నట్టు ఇంకొక సమస్య వచ్చి పడుతూ ఉంటుందన్నమాట. అలా సమస్యల వల్ల ఏంటంటే కనుక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, చాలా ఏంటంటే కనుక బాధ కలుగుతూ ఉంటుంది. సమస్యలు ఉన్నాయని ఎవరికి చెప్పుకోలేం, సమస్యలు ఉన్నాయని ఏంటంటే కనుక సతమతం అవ్వటం తప్ప మనం చేసేది ఏముండదనమాట. అలా మీరు సతమతం అవ్వకుండా మంచిగా ఏంటంటే కనుక మీరు అంటే ఇలా దరిద్రాలకు తగ్గట్టుగా సమస్యలను తొలగించుకోవటానికి కూడా ఈ ఆవాల పరిహారం అయితే పనిచేస్తుందండి. ఆవాలతో అనేక రకాల పరిహారాలు, అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తారండి. చెప్పాలంటే కనుక ఆవాలు పరిహారానికి పర్ఫెక్ట్ అనమాట. అలానే కాకుండా దరిద్రాలను తొలగించడానికి కూడా ఆవాలు పనిచేస్తాయి. కొన్ని పరిహారాలకు ఆవాలతో చేసుకునే అంటే పరిహారాలు ఉంటాయండి, వాటికి తగ్గట్టుగా ఏంటంటే ఫలితం వస్తుందన్నమాట. అందుకే మీ దరిద్రాలు పోవాలంటే తెల్లని కాగితం తీసుకుని అందులో ఒక స్పూన్ అన్ని ఆవాలు పోసేసి చక్కగా దాన్ని ఏంటంటే కనుక చిన్న పొట్లం కట్టి కొంచెం ఏంటంటే నాలుగు దారులు కలిసే చోటు ఉంటుంది కదా, మనం ఏంటంటే చివరస్తా అంటాం, నాలుగు చోట్లు కలిసే చోటుని చివరస్తా అంటాం, అక్కడికి వెళ్ళండి. నాలుగు దారులు కలిసే చోటుకు మాత్రమే వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే కనుక ఈ పేపర్లో పోసుకున్న ఆవాలన్నీ కూడా అండి చక్కగా ముందుగానే మీరు సంకల్పం చెప్పుకోండి. మాకు మంచి జరగాలి, దరిద్రాలన్నీ కూడా పోవాలి, మాకు బాగా కలిసి రావాలి, దైవానుగ్రహం కలగాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆవాలు తీసుకెళ్ళి మనం పేపర్లో పోసుకుంటాం కదా, ఒకవేళ పేపర్లో పోసుకోకపోయినా పర్వాలేదు, ఎడమ చేతి
ఇలా ఎడమ చేతిలో పట్టుకోండి. ఇలా పట్టేసుకుని కూడా ఏంటంటే కనుక నాలుగు దారులు కలిసే చోటుకు వెళ్ళండి. వెళ్ళేసిన తర్వాత ముందుగానే చెప్పుకుంటారు కాబట్టి అక్కడికి వెళ్ళేసి ఆ నాలుగు దారులు కలిసే చోట్లండి ఎక్కడైనా సరే ఒక ప్రదేశంలో పడేయండి. అలా పడేసి ఏంటంటే వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా రావటం వల్ల మీకు ఎంత మంచి జరుగుతుందంటే కనుక మీరే ఆశ్చర్యపోతారు. దరిద్రం దరిదాపుల్లోకి కూడా రాకుండా పోతుంది. అష్టమి తిథి ఉంది కాబట్టి మంచి జరుగుతుంది. అలానే ఏంటంటే కనుక ఇది ఎప్పుడైనా చేయొచ్చండి, ఇప్పుడే చేయండి అప్పుడే చేయమని కాదు, ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం అయితే పొందుతారు.
అలానే మీకు మంచి కూడా జరుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. దరిద్రాలను పోగొట్టుకోవటానికి అలానే కాకుండా కొన్ని రకాల సమస్యల్ని కూడా దూరం చేసుకోవటానికి ఈ పరిహారం అనేది మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. గంటలోనే మనకేంటంటే రిజల్ట్ అనేది తెలిసిపోతుందన్నమాట. సమస్యకు ఒకవేళ సమస్య గురించి చేసుకున్నారనుకోండి, సమస్యకు తగ్గట్టుగా మీకు ఏంటంటే కనుక పరిహారం అనేది లభిస్తుంది. అదే దరిద్రానికి తగ్గట్టుగా మీరు పరిహారం చేసుకుంటే, అంటే దరిద్ర బాధలన్నీ కూడా పోవాలి అన్నట్టుగా మీరు పరిహారం చేసుకుంటే దానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక ఫలితం అనేది వస్తుందన్నమాట. ఎలా చేసుకున్నా కానీ ఫలితం పొందుతారండి, రాదని కాదు, వస్తుంది. కాకపోతే కొంతమందికి సమయం పట్టొచ్చు, కొంతమందికి తొందరగానే రావచ్చు అని కూడా మనకి ఏంటంటే కనుక శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అత్యంత శక్తివంతమైన పరిహారం కాబట్టి దీని ద్వారా మీకు మంచి మేలు చేకూరటంతో పాటు మీరేంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారండి. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రయత్నించుకోండి. మన పెద్దవారు కూడా మనకు చెప్తూ ఉంటారు కదా, అష్టమి తిథి రోజున ఏది చేసుకున్నా కానీ అష్ట కష్టాల నుంచి బయటపడగలుగుతారు. అలానే కాకుండా అష్టమి తిథి బాగా కలిసి వస్తుంది, అష్టమి తిథికి అతీత శక్తి ఉంటుందని, అష్టమి తిథి రోజున చేసుకునే కొన్ని పనులు కూడా ఏంటంటే కనుక మనకు బాగా కలిసి వస్తాయని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు కూడా మరి మరి కలిసి రావాలన్నా, మీకు కూడా మంచి జరగాలన్నా ఇలా ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే రెండోదండి, మనం ఏంటంటే కనుక చెప్పాలంటే మనం బాగున్నామనుకోండి, కొంతమంది ఉంటారండి చూసి ఓర్వలేకపోతారనమాట. అంటే ఓర్వలేక దిష్టి, అలానే కాకుండా కుళ్ళు కుతంత్రాలు మన మీద ఏంటంటే కనుక ఎక్కువగా అయిపోతాయన్నమాట. మనం ఎదుగుతున్నామనుకోండి, కొంతమంది ఏంటంటే చూడలేకపోతారు, మనకు అంటే చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారండి. ఇక మన పాలోలే ఉన్నారు, మనకు తెలిసిన వాళ్ళే ఉన్నారనుకోండి, వాళ్ళు ఏంటంటే కనుక ఇక మమ్మల్ని మననైతే అతలాకుతలం చేసేస్తారనమాట. మనం బాగా సంపాదించుకున్న కష్టమే ఇప్పుడుండే కాల ప్రకారం అయితే, అంటే ఇప్పుడుండే రోజులండి మానవులు ఎలా అయిపోయారంటే కనుక ప్రజలందరండి ఒకరు మంచిగా బ్రతకకూడదు, ఒకరు ఏంటంటే కనుక బాగుండకూడదు, సంపాదించుకోకూడదు, ఎదగకూడదు, అంటే ఎలా చేసుకున్నా కానీ కష్టమే అనమాట. ఎదుగుదలని చూసి ఓర్వలేరు, మంచిగుంటే ఓర్వలేరు, మంచి బట్టలు వేసుకున్నా ఓర్వలేరు, అంటే కడుపు నిండా తిన్నా కానీ కొంతమంది ఓర్వలేరండి. అందరు కాదు, కొంతమంది ఉంటూ ఉంటారనమాట. ఒకరు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పాలంటే మన ఫ్యామిలీలో అండి ఎవరైనా మంచిగా జాబ్ చేస్తున్నారు, బాగున్నారనుకోండి, అమ్మో బాగా సంపాదించుకుంటున్నారు, బాగా ఎదిగిపోతున్నారని ఆ వ్యక్తిని ఏంటంటే కనుక ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టాలో, ఎంత దిష్టి పెట్టాలో, ఎంత ఏది చెయ్యాలో, కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కూడా చేసేసి ఏంటంటే కనుక ఆ వ్యక్తికి మనశ్శాంతి లేకుండా చేసే ఉద్యోగంలో అంటే చాలా వరకు కూడా ఇబ్బందులు వచ్చేలాగా, ఒక రకంగా చెప్పాలంటే కనుక మనకు దిష్టి తాకిందనుకోండి, దిష్టి అనేది ఉంటుందండి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక దిష్టి ఉండదేమో, తాకదేమో, కొంతమంది నమ్మరనమాట. అంటే ఇప్పుడు మనం అంటే మన పెద్దవారు చెప్తారు కాబట్టి మనం నమ్ముతాం, కొంచెం చదువుకున్నోళ్ళు కొంచెం మూఢనమ్మకాలను నమ్మరు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక దిష్టి తాకిందంటే అసలు నమ్మరనమాట. నిజానికి చెప్పాలంటే కనుక మనం ఏదైనా పని చేస్తున్నట్టయితే దిష్టి తాకితే ఆ పని మధ్యలోనే ఆగిపోతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నారనుకోండి, బాగా ఉద్యోగం చేసుకుంటున్నారు, కొంచెం ఎదుగుతున్నారు, కొంతమంది ఓర్వలేక మీకు దిష్టి పెట్టడంతో పాటు ఇలా ఏంటంటే కనుక మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అంటే మేము ముందుకొచ్చి మిమ్మల్ని ఇబ్బంది ఏం పెట్టారండి, కానీ కొంతమంది చూస్తేనే దిష్టి తాకుతుంది. మనం మన పెద్దవారు చెప్తారు, వాళ్ళ కళ్ళు బాగుండవు, వాళ్ళ కళ్ళు పడితే మనం పాడైపోతామని చెప్తూ ఉంటారు కదా. కానీ మనం ఏంటంటే కనుక వినిపించుకోకుండా ఏంటంటే పట్టించుకోం కదా. కానీ అది మన దగ్గరకు వచ్చి మనం ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేసిన తర్వాత మనకు అర్థమైపోతుంది, అంటే దిష్టి అంటే ఇంత భయంకరంగా ఉంటుందా, నరదిష్టి ఇంతలా మనల్ని ఇబ్బంది పెడుతుందా అన్నట్టుగా ఏంటంటే కనుక మనం ఆశ్చర్యానికి గురవుతామన్నమాట. అప్పటి వరకు మనం అనుభవిస్తే మాత్రం అంటే తెలియదు ఇంకా మనకు. మనం అనుభవించిన తర్వాత దాన్ని గురించి మనం తెలుసుకున్న తర్వాత దాన్ని దెబ్బ మనం తిన్న తర్వాతే మనకేంటంటే అర్థమైపోతుందనమాట. అలా అనమాట. ఎదుగుదలని అంటే ఇబ్బంది పెట్టడం, దిష్టి పెట్టడం, కొంచెం ఏంటంటే కనుక నరదిష్టి లాగా మనకి ఏర్పడటం, ఇలా చాలా బాధలు కలుగుతూ ఉంటాయి, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక అష్టమి తిథి కదండి, బాగా కలిసి వచ్చే తిథి అండి. నిజంగా చెప్పాలంటే కనుక శాస్త్రాల ప్రకారం కావచ్చు, మన పెద్దవారు కూడా మనకు చెప్తూ ఉంటారు. ఇదేంటంటే కనుక మనకు శాస్త్రాల్లో కూడా ప్రస్తావన ఉందన్నమాట. అష్టమి అమావాస్య సామాన్యమైనది కాదండి. చెప్పాలంటే కనుక అష్టమి ఏంటంటే కనుక కష్టాల నుంచి బయటపడేస్తుంది, అమావాస్య కూడా అలాగే చేస్తుందన్నమాట. కాబట్టి అష్టమి తిథి ఇంకా శక్తివంతమైనదండి నిజానికి చెప్పాలంటే కనుక. అందుకే మీ దిష్టి దోషాలు పోవాలన్నా, మీ ఎదుగుదల బాగుండాలన్నా, అలానే కాకుండా మీరు చేసే పనుల్లో అంటే ఇలా ఏంటంటే డిస్టర్బ్ కాకుండా ఉండాలన్నా, పనులు బాగా సాగాలన్నా, పనులు మధ్యలోనే ఆగిపోకుండా ఉండాలన్నా, పని చేయాలని మీకు ఇంట్రెస్ట్ రావాలన్నా సరేనండి, ఇప్పుడు చెప్పే ఈ పని చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యానికి గురవుతారనమాట. ఖచ్చితంగా గంటలోనే ఫలితం అనేది వస్తుందన్నమాట. దిష్టి పోతుంది, దరిద్రం పోతుంది, అంతా కూడా పోయి మీకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. దిష్టి వల్ల ఎవరైతే సఫర్ అవుతున్నారో అలాంటి వాళ్ళకైతే పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. ఒక మీరు స్పూన్ అన్ని ఆవాలు, ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు తీసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇలా ఎడమ చేతిలో పట్టుకొని సవ్య దిశ అసవ్య దిశలో మీరు ఏంటంటే కనుక చక్కగా ఇలా తిప్పండి. అంటే మనం నార్మల్గా దిష్టి ఎలా తీస్తామండి మన పెద్దవారు అంటే నుదుటి భాగం నుంచి అంటే బొటని వేలు వరకు ఇలా తుడుస్తారు. వెనక నుంచి కూడా తుడిచేసి తల చుట్టూ మూడు సార్లు తిప్పేసి, అంటే ఉప్పు రాళ్ళు అయితే ఉప్పు రాళ్ళను బయట పడేయటం, లేదంటే కనుక మనం ఉప్పు ఇంకా అంటే ఏదైనా జీడి గింజలు అవైతే కాల్చేస్తారు. కానీ ఆవాలు ఉప్పు కలిపి మీరు ఏంటంటే కనుక చక్కగా దిష్టిని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీ ప్రాంతాన్ని బట్టి మీరు ఎలా తీస్తారో అలా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత దీన్ని ఏంటంటే కనుక కాల్చేయండి. కాల్చేస్తే ఏమవుతుందంటే కనుక అక్కడికి మీకుండే ఇబ్బంది అంతా కూడా పోతుంది, మీకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా మీ దిష్టి అంతా కూడా అక్కడికి ఆగిపోతుంది, కాలిపోతుంది. వాళ్ళ దిష్టి వాళ్ళకి మళ్ళీ తిరిగి వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి. నమ్మకంతో ఏంటంటే కనుక ఈ పరిహారం చేయండి, చేసేసి ఫలితం పొందండి. అయ్యో ఫలితం రాదేమో, పరిహారం సిద్ధించదేమో అనుకోకండి, ఖచ్చితంగా జరుగుతుంది, మార్పుని చూస్తారు. ఒకసారి చేస్తే మీకు అర్థమైపోతుంది, రెండోసారి ఆటోమేటిక్గా మీకు మీరే ఏంటంటే కనుక చేసుకుంటారనమాట. ఆవాలను కాలుస్తారండి అంటే కనుక కాలుస్తారండి. చాలా వరకు కూడా ఆవాలు కొంచెం చిటపటలాడతాయి, కానీ అది కాలేటప్పుడు కొంచెం దూరంగా ఉండండి. లేదంటే కనుక డైరెక్ట్గా ఒక పేపర్లో ఉప్పు రాళ్ళు అలానే ఆవాలు పోసేసి మీరు ఇంకా వెలిగించండి. కొంచెం వెలిగేటప్పుడు ఇలా ఏంటంటే కొంచెం దూరంగా ఉంటే సరిపోతుంది, ఎందుకంటే అవి మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి మనకు హాని కలగకుండా అలా చేసేసుకోండి. మీ ఇంట్లో పెద్దవారు ఉంటే వాళ్ళతోనైనా సరే చేయించుకోండి. తిది నా మంచిగా ఉంది కాబట్టి దీనికి సమయాలు సందర్భాలు ఏమి లేవన్నమాట. ఈజీగా చేసేసుకున్నామా, ఫలితం పొందామా, మనకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకున్నామా, అంతే. ఇంకా అంతకు మించి మీరేం పెద్దగా ఏం చేయకండి, చేసేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారనమాట. మీకు ఇంకా బాగుంటుందన్నమాట. ఈ యొక్క కనుదిష్టి ఉంటే ఏమవుతుందంటే కనుక ప్రతిసారి కూడా అండి తలనొప్పి లేవటం, కళ్ళు తిరిగినట్టు అనిపించటం, అసలు చేత కాకపోవటం, కాళ్ళు చేతులు లోలోనే లాగి లాగినట్టు అనిపించటం ఇలా ఉంటుంటుందన్నమాట. ఇంట్రెస్ట్ అనేది కొంచెం తగ్గిపోతుంది, లేవటం బద్ధకంగా అనిపించటం ఇలాంటివి ఉంటూ ఉంటాయి. దిష్టి తగిలిన వ్యక్తికి ఏంటంటే కనుక ఇవి సర్వసాధారణంగా ఇలా అనేవి సిమ్టమ్స్ ఉంటూ ఉంటాయండి. ఒకవేళ మీకు ఇలా జరుగుతున్నట్టయితే మీ పెద్దవారితో ఏంటంటే కనుక చక్కగండి దిష్టి ఇలాంటివి ఉంటే అవి తీయించుకోండి. అష్టమి కాబట్టి ఈ తిథి మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఈ తిథి ఏంటంటే కనుక మీకు అనుకూలించే తిథి అని చెప్పొచ్చు. ప్రయత్నించండి, ఖచ్చితంగా మార్పును చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారండి. ఇది పిల్లల పరంగా, పెద్దవారి పరంగా, స్త్రీల పరంగా, పురుషుల పరంగా, ఎవరి పరంగానైనా సరే చెయ్యొచ్చు. వీళ్ళ పరంగా అంటే వీళ్ళ పరంగా వాళ్ళ పరంగానే ఏమీ లేదు, ఎవరి పరంగా చేసినా కానీ పర్ఫెక్ట్ పరిహారం వస్తుంది. కాల్చిన తర్వాత నీళ్లను పోసేయండి, ఆ బూడిదనెత్తి బయట పోసేయండి, సరిపోతుందన్నమాట.